ఐసీసీ మహిళల టీ ట్వంటీ ప్రపంచ కప్ ఆసియా రీజియన్ క్వాలిఫైయర్ మ్యాచ్లో ఇంతకు ముందు ఎప్పుడూ చూడని వినని అద్భుతం జరిగింది. బ్యాంకాక్ వేదికగా UAE Qatar మహిళల జట్ల మధ్య మ్యాచ్ జరిగింది. ఈ మ్యాచ్లో పదహారు ఓవర్లు పూర్తయిన తర్వాత జరిగిన అద్భుతం క్రికెట్ చరిత్రలో ఎప్పటికీ గుర్తుండిపోతుంది. ఈ మ్యాచ్లో UAE కి చెందిన పది మంది బ్యాటర్లు రిటైర్డ్ ఔట్ అయ్యారు. అయితే Qatar తో జరిగిన మ్యాచ్లో UAE జట్టు టాస్ గెలిచి ముందుగా బ్యాటింగ్ చేయాలని నిర్ణయించుకుంది. జట్టు తరపున ఇషా ఓజా, Theertha Satish ఇన్నింగ్స్ ప్రారంభించారు. ఇషాన్ ఓజా యాభై ఐదు బంతుల్లో నూట పదమూడు పరుగులు చేసింది. Theertha Satish నలభై రెండు బంతుల్లో డెబ్బై నాలుగు పరుగులు చేసింది. వారి ఇన్నింగ్స్లో UAE జట్టు పదహారు ఓవర్లాడారు. కానీ ఆ తర్వాత UAE జట్టు ఆటగాళ్లందరూ ప్యాడ్లు ధరించి బౌండరీ దగ్గర నిలబడ్డారు. మొదట ఈషా ఓజా రిటైర్ అవుట్ అయ్యింది. ఆ తర్వాత Theertha Satish కూడా రిటైర్డ్ అవుట్ అయి పెవిలియన్కు తిరిగి వచ్చింది. ఇలా ఓపెనర్లు ఇద్దరు నిష్క్రమించిన వెంటనే ఒకరి తర్వాత ఒక బ్యాటర్లు క్రీజ్లోకి వచ్చి రిటైర్డ్ అవుట్ అయిన తర్వాత పెవిలియన్కు తిరిగి వచ్చారు. మొత్తం జట్టు ఆల్అవుట్ అయ్యే వరకు ఇది కొనసాగింది. ఈ విధంగా UAE ఆటగాళ్లు ఖాతా తెరవకుండానే అవుట్ అయ్యారు. ఈ విధంగా UAE జట్టు పదహారు ఓవర్లలో నూట తొంభై రెండు పరుగులకు ఆల్అవుట్ అయ్యింది. అయితే ఈ ఘటన వెనుక కారణం ఏంటంటే UAE Qatar జట్ల మధ్య మ్యాచ్ సమయంలో వర్షం పడే అవకాశం ఉంది. కానీ UAE ఇన్నింగ్స్లో ఇంకా నాలుగు ఓవర్లు మిగిలి ఉన్నాయి. అయితే ఐసీసీ నిబంధనల ప్రకారం టీ ట్వంటీ క్రికెట్లో ఇన్నింగ్స్ను డిక్లేర్ చేయడానికి వీలు కాదు. కాబట్టి UAE తమ ఆటగాళ్లను రిటైర్ చేయాలని నిర్ణయించుకుంది. అయితే UAE చూపిన క్రీడా స్ఫూర్తి వల్లే వర్షానికంటే ముందే Qatar జట్టు బ్యాటింగ్ చేయడానికి మైదానంలోకి వచ్చింది. కానీ ఆశ్చర్యకరంగా UAE పై Qatar జట్టు ఇరవై తొమ్మిది పరుగులకే ఆలౌట్ అయ్యింది. దీంతో UAE జట్టు నూట అరవై మూడు పరుగుల తేడాతో మ్యాచ్ గెలిచింది.